హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఈ రోజు అయితే ఏంటంటే మనకు వినాయక చవితి పండగ వస్తుంది కదండి. సో పండగ అంటే అందరికీ పెద్ద పండగనే వినాయక చవితి పండగ. సో ఇల్లు కూడా అంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా నెక్స్ట్ 1 వీకే ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఈరోజు క్లీన్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. సో మాదైతే చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. సో మేము ఉంటుంది రెంట్ ఇల్లే. ఇది వచ్చేసి 4 రూమ్స్ అనమాట. 4 రూమ్స్లో చిన్న హాలు. సో ఈ హాల్లో డ్రెస్సింగ్ టేబుల్ ఇందులోనే ఉంటుంది, వాషింగ్ మిషన్ ఇందులోనే ఉంటుంది, ఫ్రిడ్జ్ ఇందులోనే ఉంటుంది, దేవుని షెల్ఫ్ ఇందులోనే ఉంటుంది అనమాట. ఏంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటున్నారు, ఇన్ని సామాన్లు ఉంటాయా అని అనుకోకండి. సో జనరల్గా ఇంట్లో ఉండే సామాన్లే ఉన్నాయన్నమాట. సో పని మనిషికి పెట్టినా గంతే ఖర్చు అవుతుంది, వాషింగ్ మిషన్ పెట్టుకున్నా అంతే ఖర్చు అవుతుంది. అండ్ ఫ్రిడ్జ్ లేని ఇల్లు అయితే అసలు ఉండట్లేదు. అండ్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా తప్పకుండా ప్రతి ఒక్క ఇంట్లో ఉంటూనే ఉంటుంది. సో అది పక్కన పెడితే ఇంకా ఈ రోజైతే ఇంకా ఫస్ట్ ఇంకా కొన్నే షెల్ఫ్లు ఉన్నాయి కానీ పని చేయడానికి నాకు ఎంత టైం పట్టిందంటే లిటరల్లీ చాలా టైం పట్టింది. 2:10కి స్టార్ట్ చేస్తే 3:30 3:20 దాకా క్లీన్ చేస్తూనే ఉన్నా. ఒక చిన్న రూమ్కి ఇంత టైం పట్టింది అని చెప్పి నాకు అనిపించింది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా ఒక్కొక్క షెల్ఫ్ నీట్గా తూడ్చేస్తున్నానండి. వినాయక చవితి చాలా పెద్ద పండగ కాబట్టి సో ఒక్కొక్క జనరల్గా ప్రతి పండగకి నార్మల్గా పేపర్లు వేస్తూ ఉంటా, కానీ కబ్బోర్డ్స్ ఉంటే ఎంత హాయిగా ఉంటుంది తెలుసా. ఇలా పేపర్లు వేసే పని ఉండదు, ఏముండదు. సో తూడుస్తుంది అయితే మా నాన్న ఫోటో. సో ఫోటో తుడుస్తుంటే మా నాన్న పట్టుకున్నట్టు అనిపించింది నాకైతే. సో పైన షెల్ఫ్లో అయితే వాటిని ఏమంటారు, టెడ్డీ బేర్స్, మా నాన్న ఫోటో, అలాగే చిన్న చిన్న పుస్తకాలు ఉంటాయి. ఒక పుస్తకం వచ్చేసి వినాయకుని పుస్తకమే, 2019లో ఈనాడు పత్రికలో పడ్డదనమాట వినాయకుని కథ. సో అప్పటి నుంచి ఆ పుస్తకం అలానే దాపెట్టుకున్నాము. ఇక ప్రతి సంవత్సరం మేము ఇదేంటిది వినాయక చవితి పండుగ వచ్చినప్పుడు అదే పుస్తకంలో కథ చదువుతూ ఉంటాం అన్నమాట. ఒక్కొక్క పేపర్ ఒక్కొక్క షెల్ఫ్లో పేపర్ మారుస్తుంటే ఒక్కొక్క స్టోరీ ఉంటూ ఉంటుందండి. సో ఈ చూపిస్తున్న ఈ ఫోటో ఫ్రేమ్ అయితే మా పెళ్ళైన తర్వాత మా కొలీగ్ ఒక అమ్మాయి గిఫ్ట్గా ఇచ్చిందనమాట. గ్లాస్ది కాబట్టి ఇంకా దాన్ని భద్రంగా దాచిపెట్టుకున్నాను. ఇంకా పైన రోలో 3 షెల్ఫ్స్ ఉంటాయి. ఆ 3 షెల్ఫ్స్లో ఫస్ట్ దాంట్లో ఇంకా ఫ్లవర్ వాజ్ ఎంతో అనుకోకండి, జస్ట్ 10 రూపీస్ బయట కొనుక్కున్నాను. <laughs> సో ఆ తర్వాత టోపీలు, ఆ తర్వాత పక్కన లాస్ట్ కార్నర్లో దారాలు, సూదులు అవి ఉంటాయి అన్నమాట. అండ్ ఫైనల్లీ ఇది వచ్చేసి మా వారు గిఫ్ట్ ఇచ్చారు ఈ కప్పు. సో నేను మంచి క్లిక్ అయినాక నా ఫేస్ రివీల్ చేసినప్పుడు క్లియర్గా అన్నీ చూపిస్తాను. సో అందుకే నేను ఆ ప్లేస్లో వేరే స్టిక్కర్స్ పెడుతున్నాను. అండ్ ఇవి మా పాప బొమ్మలు అనమాట. సో అవి ఆడింది తక్కువ, అందుకని అవి షో క్లాస్లో పెడదామని చెప్పి అలా పెట్టాను. సో ఇంకా ఈ షెల్ఫ్లు అన్నీ క్లీన్ చేయాలి. అండ్ మీర్వాల్ టైంలో సో ఇంకొక ప్రమోషన్ వీడియో కూడా చేసుకుంటున్నాను. ప్రమోషన్ వీడియో ఏం కాదండి, నా ఛానల్ ఇంకా అంత క్లిక్ కాలేదు కాబట్టి దీని ప్రమోషన్ వీడియో అనరు. ఏంటంటే ఫ్లిప్కార్ట్లో సారీ అసలు ఈ ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఎన్ని షాపింగ్ చేస్తుంటే ఎందులో ఏం షాపింగ్ చేసినా అనేది ఐడియా రావట్లేదు. ఇది వచ్చేసి ఏంటంటే మీషోలో తీసుకున్నానండి. బాస్కెట్స్ లాంటివి 6 పీసెస్ వచ్చాయి. ప్లాస్టిక్ అంత గట్టిగా ఏం లేదు, నార్మల్గానే ఉంది. 6 కలర్స్ వచ్చాయి. సో ఇవి జస్ట్ ఇందులో మనము ఫ్రూట్స్ పెట్టుకోవడానికైనా, టానిక్స్ పెట్టుకోవడానికైనా, ఏదైనా చిన్న చిన్న కర్చీఫ్స్, సాక్స్ అలాంటివి మెయింటైన్ చేయడానికైనా, కిచెన్ ఐటమ్స్ పెట్టుకోవడానికైనా, ఇంకా ఏమైనా ఫ్లవర్స్ పెట్టుకోవడానికైనా, దేనికైనా యూజ్ అవుతాయని చెప్పి తీసుకున్నాను. నాకు ఎందుకో ఇలాంటి బాస్కెట్స్ పిచ్చి చాలా తెలుసా. మా ఇంట్లో ఇలాంటి ప్లాస్టిక్ సామాన్ ఎన్ని ఉన్నాయో చాలా ఉన్నాయి ప్లాస్టిక్ సామాన్ ఇలాంటి బాస్కెట్స్. టోటల్గా 6 కలర్స్ వచ్చాయి. దీని ప్రైస్ వచ్చేసి నాకు 100 చేంజ్ పడింది అంతే. దీని తన స్క్రీన్ షాట్ పెడతాను, మీషోలో తీసుకున్నాను. మీకు ఎవరికైనా కోడ్ కావాలని చెప్పండి, కింద కామెంట్ సెక్షన్లో పెడతాను. సో దీని యొక్క షార్ట్ నేను మళ్ళీ పెడతాను సపరేట్గా. సో అన్ని కలర్స్ బాగున్నాయి, అంత గట్టి ప్లాస్టిక్ ఏం కాదు, మంచిగానే ఉంది, వర్తబుల్ అని చెప్పింది. 100 చేంజ్కి 6 బాస్కెట్స్ ఎక్కడ వస్తాయండి, బయట ఏం రావు కదా, మీషోలో కాబట్టే వచ్చాయి. చీప్ అండ్ బెస్ట్, చాలా బాగున్నాయి, తీసుకోవచ్చు. దీంట్లో ఏదైనా పెట్టుకోవచ్చు, థింగ్స్ ఏదైనా వేస్ట్ అయితే కాదు. స్పూన్స్ పెట్టుకోవచ్చు, కిచెన్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు, బెడ్రూమ్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు, కర్చీఫ్స్ లాంటివి, ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. సో ఇది అనమాట. ఇది ఒక ప్రమోషన్ వీడియో కూడా ఇందులోనే కంబైన్ చేసేస్తున్నాను. అండ్ ఫైనల్లీ ఈ షెల్ఫ్లో వచ్చేసి మిర్రరు. అలాగే ఇందులో మా ఇంట్లో ప్రతి ఒక్క రూమ్లో ఒక టానిక్ ఉండాల్సిందే. సో లేకపోతే మా హస్బెండ్ సంబంధించిన సామాన్లు అయినా ఉంటాయి. నాకు సంబంధించిన సామాన్లు తక్కువ మా ఇంట్లో ఉండడం. సో నాకు సంబంధించిన సామాన్లు అంటే డ్రెస్సింగ్ టేబుల్ సామాన్లే, అందులోనే నా రబ్బర్ బ్యాండ్స్ అని అవని ఇవన్నీ ఉంటాయి. సో అవన్నీ పెట్టేశాను. ఇంకా వినాయక చవితి పండగ కాబట్టి వినాయకుడిని చూపిస్తుంది. మా పెళ్ళికే గిఫ్ట్ ఇచ్చింది, ఒకరు గిఫ్ట్ ఇచ్చారు మా ఫ్రెండ్స్. సో అది షెల్ఫ్లో పెట్టేశాను అనమాట. ఇంకా చిన్న చిన్న సామాన్లు అన్నీ ఉంటాయి కదా, ఎక్కువ మా ఇంట్లో ఉండేవి ప్లాస్టిక్ సామాన్లే. సో ఇది వచ్చేసి ఏంటంటే గాగుల్స్. మా పాపవి చాలా కలెక్షన్స్ ఉన్నాయి, 2-3 ఉన్నాయి ఆమె గాగుల్స్. సో అన్నీ కూడా మా డాడీ కొనిచ్చారు చాలా మటుకు. సో అవన్నీ కూడా అందులో భద్రంగా దాచిపెట్టాను గుర్తు కోసము. అండ్ ఇందాక చూపించానుగా బాస్కెట్, అందులో టానిక్స్ పెట్టాను అనమాట. మెయిన్గా నేను ఇక్కడ ఇంకోటి షేర్ చేసుకున్నది ఏంటంటే ఒక స్వీట్ మెమొరీ. సో ఇవి మీకు కనిపిస్తున్నాయా? బియ్యపు గింజల్లాగా కనిపిస్తున్నాయా? మీరు అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. అవి టీత్ అండి. మా పాప టీత్ మొన్ననే ఊడిపోయాయి. పాపకి 7+ కానీ ఆమెకి టీత్ మొన్ననే ఊడిపోయాయి. ఎవరో తనకి చెప్పారంట, మా కజిన్, మా అక్క వాళ్ళ పాప చెప్పిందంట, టీత్ ఊడిపోతే అది మెత్త కింద పెట్టుకుంటే కాయిన్ వస్తుందని చెప్పేసి. యూట్యూబ్లో ప్రభావం. సో మా ఆయన ఏం చేసిండు, దాన్ని డిసప్పాయింట్ చేయొద్దని చెప్పేసి అందులో కాయిన్స్ వేసి పెట్టారనమాట. సో అవి భద్రంగా దాచిపెట్టుకుంటుందంట పనులని. సో ఇంకా అన్నీ అయితే క్లీన్ చేశాను. ఈ షెల్ఫ్ కూడా ఇక్కడ కూడా క్లీన్ చేశాను. అండ్ కింద వచ్చేసి ఇది ఒక కాస్మెటిక్ కొనుక్కున్నానండి. ఆ బాక్స్ ఇంకా నేను ఓపెన్ చేశాను, కానీ అందులో ఉన్న ఐటమ్స్ అన్నీ మీతో షేర్ చేస్తాను ఏం తీసుకున్నాను. చాలా వర్తబుల్, 200 రూపాయల చేంజ్తోనే నేను చాలా ఐటమ్స్ తీసుకున్నాను. అండ్ టిష్యూస్ కింద వచ్చేసి ఆ బాస్కెట్లో డైలీ వైజ్ వాడుకునే వాషింగ్ మిషన్ క్లీనర్స్, అలాగే ఇన్ హౌస్ క్లీనర్స్ కొన్ని వస్తువులు అందులో ఉంటాయి. ఆ పక్కన కొన్ని గ్రాసరీ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. సో ఇంకా ఈ షెల్ఫ్లన్నీ కూడా వాటికి సంబంధించినవి. ఇక్కడ కొన్ని గ్రాసరీ ఐటమ్స్ పెట్టుకుంటాము. ఇక్కడ మా వారి షూస్ ఉంటాయి. సో ఇదన్నమాట, ఇదే టోటల్గా హాల్ టూరు. ఇది చేసినందుకే ఇల్లు చూసారా అంటే నేను ఫ్రిడ్జ్ కూడా తుడిచాను ఈరోజు. అది కూడా మా చిన్న బుజ్జి ఫ్రిడ్జ్ టూర్ కూడా చేస్తాను. సో చూడండి, వీడియో చూడండి, లైక్ చేయండి. అండ్ ఇవి వచ్చేసి నెలసరి సామాన్లు వచ్చాయి, అవి సర్దరాలి. ఇంకా ఓపిక లేదు ఈరోజు డిచ్. అది ఈ ఒక్క రూమ్ సదిరినందుకే ఈ సంచి నిండా సామాన్ చెత్త వెళ్ళింది. ఇప్పుడే కాదు, ప్రతిసారి ఇల్లు సదిరినప్పుడల్లా ఒక సంచి నిండా సామాన్ వెళ్ళాల్సిందే. అప్పుడు 4 రూముల నుండి వెళ్తుంది, కానీ ఈ ఒక్క రూమ్కి ఇంత వెళ్ళింది. ఎందుకంటే ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేశాను కదా, అందులో చెత్త సామాన్ అంతా కూడా తీసేసాను. నాకు అందిన కాడికి ఫ్యాన్ కూడా తుడిచేసాను. ఇంత మిగిలిన టైంలో వాచ్ టైం ఆగిపోయింది. టైం వచ్చేసి 3:30 అవుతుందన్నమాట. సో 3:30 అంటే నేను 2:10కి స్టార్ట్ చేస్తే 3:30కి అయిపోయింది. దగ్గర దగ్గర 1 hour 20 minutes time పట్టింది ఒక్క రూమ్ క్లీన్ చేయడానికి. ఇంకా కింద చెత్త అంతా పడింది కదా, అంతా క్లీన్ చేసేస్తా అయిపోతుంది. ఈ ఒక్క బాస్కెట్ గురించి చెప్పాలి కదా, ఇందులో కొంచెము డ్రై ఫ్రూట్స్ ఐటమ్స్ అలా ఉంటాయన్నమాట. దీనికి కూడా ఒకటి బుక్ చేశాను మీషోలో, అందులో పెట్టుకోవడానికి. సో ఎన్ని ఐటమ్స్ బుక్ చేస్తానో నాకే తెలియదు, కానీ అన్నీ కూడా మామూలు మన రేంజ్లోనే బుక్ చేస్తానండి. సో ఇది మా హాల్ టూరు. పండగ వస్తుంది కాబట్టి సదిరాను. సో మీరు సదరడం స్టార్ట్ చేస్తారా కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లో చూస్తున్నట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మరొక వీడియో షార్ట్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, bye bye.